Pura Local న్యూస్కి స్వాగతం. మానకొండూరు నియోజకవర్గంలోని మహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీ బెజ్జంకి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 2025 సంవత్సరంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ జెల్ల ప్రభాకర్, ఆలయ కమిటీ సభ్యులు ఈవో ఆధ్వర్యంలో జాతరను ఘనంగా నిర్వహించినట్లు పరిశీలకులు తెలిపారు. అయితే గురువారం సిద్దిపేట డివిజన్ పరిశీలకురాలు పి విజయలక్ష్మి పర్యవేక్షణలో నేడు జాతర 25 రోజులకు గాను హుండీ లెక్కింపు నిర్వహించగా 4,80,276 రూపాయలు స్వామివారి హుండీతో కలుపుకొని మొత్తం 14,09,990 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ ఈవో పివి శర్మ తెలిపారు. మొత్తం ఆదాయాన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బెజ్జంకి బ్యాంకులో జమ చేసినట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు 4/4/2025 నుండి 24/2025 వరకు అతి వైభవోపేతంగా జరిగినది. స్వామివారి యొక్క జాతర సందర్భంగా ఉండి విప్పడం జరిగినది. ఈ రోజు ఉండి లోపల 24/3/2025 నుండి 17/4/2025 వరకు, 25 రోజుల వరకు 4,80,276 రూపాయలు వచ్చినాయి. ఈ జాతర సందర్భంగా కళ్యాణ కట్నాలు 28,570 రూపాయలు, కళ్యాణ రుసుములు 4,644 రూపాయలు, లడ్డూ ప్రసాదముల వేలం ద్వారా 3,75,000, కొబ్బరికాయల ద్వారా వేలం ద్వారా 2,09,000, తైబజార్ వేలం ద్వారా 1,07,000 రూపాయలు, దర్శనం ద్వారా 1,82,000 రూపాయలు, ప్యాలాల వేలం ద్వారా 1,100, దివిటీల ద్వారా 21,500 రూపాయలు వచ్చినాయి. మొత్తం 14,09,090 రూపాయలు వచ్చినాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీయుత జిల్లా కలెక్టర్, కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు రెవెన్యూ డివిజనల్ ఎంఆర్ఓ గారి యొక్క సూచనల మేరకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉత్సవాన్ని విజయవంతం చేసినందుకు గాను పోలీస్ శాఖ వారికి, రెవెన్యూ శాఖ వారికి మరియు పంచాయతీరాజ్ శాఖ వారికి, పరిసరాల గ్రామాల వారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఆర్అండ్బి వారికి, అగ్నిమాపక శాఖ వారికి, వైద్య విద్యుత్ శాఖ వారికి, పత్రికా ప్రతినిధులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, దాతలకు మరియు సదరు దేవస్థాన చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి వారికి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా సమితి వారికి, దేవాలయ పునరుద్ధరణ కమిటీ టీడీఎఫ్ వారికి, వైద్య ఆరోగ్య శాఖ వారికి అందరికీ కృతజ్ఞతాపూర్వక శుభాభినందనలు తెలుపుచున్నాను.